విలేకరులపై దాడులు, విలేకరులపై దాడులు, విలేకరులపై దాడులు, విలేకరులపై దాడులు, విలేకరులపై దాడులు, ప్రజాశక్తి విలేకరుపై బెదిరింపులు, ప్రజాశక్తి విలేకరుపై బెదిరింపులు, ప్రజాశక్తి విలేకరుపై బెదిరింపులు, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. విలేకరులపై దాడులా, విలేకరులపై దాడులా, విలేకరులపై దాడులా, విలేకరులపై దాడులా. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్. పార్వతీపురంలో మక్కువ గ్రామంలో ప్రజాశక్తి విలేకరుపై దాడి చేయడమే కాకుండా వారిని దుర్భాషలాడి చంపేస్తానంటూ బెదిరించిన నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలంటూ ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట గ్రామంలో సిఐ వైఆర్కే శ్రీనివాస్కు అలాగే ఇక్కడ తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చేందుకు జర్నలిస్ట్ సంఘాలు మొత్తం ఈ జగ్గంపేట మండలానికి సంబంధించిన, జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన జర్నలిస్టులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం యూనియన్లకు అతీతంగా నిర్వహించడమే కాకుండా జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలంటూ మేము అంతా కలిపి గ్రామంలో ఈ వినతి పత్రాలు అందించడం జరిగింది. గతంలో ఇదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాడులు జరిగినప్పుడు ఖండించారు. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు దాడులు నిర్వహించినప్పుడు కొన్ని ఛానల్స్ నిలుపుదల చేసినప్పుడు విలేకరులు అందరూ ఖండించారు. ఎప్పటికప్పుడు మీకు ప్రసార సాధనాలుగా మేము ఉంటుంటే మమ్మల్ని మీరు దుయ్యబట్టడం, కొట్టడం, తిట్టడం ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటికైనా ఆపండి. లేదంటే మాత్రం ఈ యొక్క ఉద్యమం రాష్ట్ర వ్యాప్తమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా చుట్టుముట్టి మీ కూటమి ప్రభుత్వాలు అయితేనే, రానున్న ప్రభుత్వాలు అయితేనే, ఏ ప్రభుత్వాన్నైనా కూడా నిలదీసే అవకాశాలు ఉంటాయి. ఒకటి గుర్తుంచుకోండి, కేవలం మేముంటేనే మీరు ప్రచారానికి సాధకులుగా మేము ముందుకు వెళ్తున్నాం. అటువంటి మమ్మల్ని మీరు చేసే తప్పుల్ని ఖండించినప్పుడు మా మీద దాడులు చేయడం అనేది ఎంతవరకు సమంజసమో నాయకులారా ఒకసారి ఆలోచించండి. దీనిపై ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, అలాగే ఎవరైతే నాయకులు ఉన్నారో వీళ్ళంతా కూడా తీవ్రంగా ఖండించి ఎవరైతే ఈ యొక్క దుర్భాషలాడి తనను చంపేస్తామని బెదిరించారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.